హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి ఎఫ్టీపీ న్యూస్. ఈరోజు మన ముందు ఇరవై ఐదు సంవత్సరాలు పాత్రికా రంగంలో పనిచేస్తూ తనదైన శైలిలో దూసుకుపోతూ ఎన్నో వార్తలు రాస్తూ ఎంతోమందికి ఇన్స్పైర్గా నిలిచిన కస్పా సంతోష్ గారు ఈరోజు మన ఎఫ్టీపీ న్యూస్ ద్వారా ముఖాముఖికి రావడం జరిగింది. అసలు జర్నలిస్టులు, ఒకప్పుడు జర్నలిస్టులు ఎలా ఉండేవారు, ఇప్పుడు జర్నలిస్టుల పరిస్థితి ఏంటి, అసలు ఇప్పుడు జర్నలిస్టులు నేర్చుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏంటో మనం అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే కస్పా సంతోష్ గారు. అసలు ప్రజెంట్ జర్నలిస్టులు ఏ విధంగా ఉన్నారు, ఒకప్పుడు మీతో పాటు పనిచేసే జర్నలిస్టులు ఎలా ఉండేవారు, అసలు వార్త అంటే ఏంటి అనేది మీ నోటితో చెప్పండి.
ఒకప్పుడు జర్నలిస్టులకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఆ టైంలో వార్తలు రాయాలంటే మేము వెళ్ళి వార్త సేకరించి దాన్ని పేపర్ మీద రాసి ఆ వార్తని మేము రూరల్లో పనిచేసేవాళ్ళం. ఆ రూరల్లో పనిచేసేటప్పుడు ఆ వార్తను రాసి ఒక కవర్లో పెట్టి ఆ కవర్తో పాటు ఒక టూ రూపీస్ కాయిన్ బస్సు డ్రైవర్కి ఇస్తే ఆ డ్రైవర్ తీసుకొచ్చి ఆర్టీసీ కాంప్లెక్స్లో బాక్స్లో వేసేవారు. ఆ వార్త వచ్చిందో లేదో సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్లైన్ నుంచి ఫోన్ చేసి డెస్క్కి ఫోన్ చేసేవాళ్ళం. ఆ వార్త అంతా పోతే ఫోన్లోని ఆ వార్త చెప్పేవాళ్ళం. అక్కడ ఉన్న డెస్క్లో ఉన్న సబ్ ఎడిటర్ వార్త రాసుకొని వార్త ఇచ్చేవారు. ఆ విధంగా ఉండేది మా టైంలో.
గతంలో రాజకీయానికి మీడియాకి సత్సంబంధం ఎలా ఉండేది, ఇప్పుడున్న రాజకీయానికి మీడియాకి సత్సంబంధం ఎలా ఉంటున్నాయి?
ఒకప్పుడు రాజకీయంలోని మీడియా పాత్ర ఏంటంటే ఏ వార్త అయినా సరే వచ్చేవి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని పత్రికలు ఒకే పార్టీకి సపోర్ట్ చేయడం కారణంగా మీడియా అంటే కొంత నమ్మకం పోయింది ప్రజల్లో ఆ టైంలో కూడా. అప్పుడు రెండు వేల తొమ్మిదిలోని సాక్షి అనే పత్రిక రావడం జరిగింది. సాక్షి పత్రిక రావడం కారణం ఏంటంటే అప్పట్లో ఉన్న ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ టీడీపీకి మద్దతుగా వార్తలు ఎక్కువగా రాస్తున్నాయనే ఒక ప్రచారం ఉండడం నేపథ్యంలోని అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పార్టీని తీసుకురావడానికి సాక్షి పేపర్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది, కథ అంతా మారిపోయింది. కథ ఎలా మారిపోయిందంటే పేపర్కి పేపర్కి మధ్య వార్తలు రాసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇలా ఒక ఒకప్పుడు ఏం జరిగేదంటే ఒక వార్త రాస్తే ఆ వార్తలో ఏదైనా వివరణ ఇవ్వాలనుకుంటే అదే పత్రికలో ఇచ్చేవాళ్ళం. కానీ తర్వాత ఏమైందంటే ఈరోజు ఒక పేపర్లో ఒక ఈనాడులో ఒక వార్త వచ్చిందంటే దాంట్లో కౌంటర్ ఎందులో వస్తుందంటే సాక్షిలో వస్తుంది. సాక్షిలో ఏదైనా వార్త వస్తే దాని కౌంటర్ ఎక్కడ వస్తుందంటే జ్యోతిలో వస్తుంది. ఇలా ఒక్క పేపర్లో వచ్చిన కథనానికి దాని వివరణ వేరే పత్రికల్లో వస్తూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఈరోజు. సో మీడియా మీద ప్రజలకు నమ్మకం పోయిందనే విధంగా చెప్పాలంటే ఒక విధంగా నమ్మకం పోయింది ఈరోజు.
ఈ సోషల్ మీడియా ప్రపంచంలో పేపర్లు చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇప్పుడున్న పొజిషన్లో. ఇప్పుడు ఈ యూట్యూబ్ యూట్యూబ్ న్యూస్లు రావడం, ఈ చిన్న చిన్న యాప్ న్యూస్లు రావడం వల్ల చాలామంది సీనియర్ జర్నలిస్టులు చాలా అసంతృప్తితో ఉన్నారు. అందులో మీ పాత్ర ఎంతవరకు ఉంది?
యాక్చువల్గా ఎన్నో కథనాలు మేము రాసి దాన్ని సేకరించి దాని మీద విశ్లేషించి మేము రాసేవాళ్ళం. ఈరోజు వచ్చిన తర్వాత సోషల్ మీడియా మంచిదే, కానీ ఆ సోషల్ మీడియా ద్వారా కొన్ని పనులు జరుగుతున్నాయి, తప్పుడు పనులు జరుగుతున్నాయి. దాన్ని ఉపయోగించుకొని కొంతమంది బ్లాక్మెయిల్ చేయడం కానీ, డబ్బులు వసూలు చేయడం కానీ, ఒక బిల్డింగ్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఇలా చేస్తూ మీడియా పరువుని దిగజారుస్తున్న పరిస్థితి ఏర్పడింది.
అయితే సంతోష్ గారు, ప్రజెంట్ ఉన్న రాజకీయాన్ని మీరు ఎన్నో నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది రాజకీయ నాయకులను చూసుంటారు. విశాఖపట్నం అవనివ్వండి, విజయనగరం అవనివ్వండి, శ్రీకాకుళం అవనివ్వండి, మీకు మీరున్న అరకు వైపు అవనివ్వండి, ఎన్నో మంది రాజకీయ నాయకులు చూశారు, ఎంతోమంది ప్రస్థానాలు చూశారు. అప్పుడున్న రాజకీయ నాయకుల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న రాజకీయ నాయకుల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మనకన్నా ప్రీవియస్ చూసుకుంటే, మనకన్నా ముందు చూసుకుంటే రాజకీయాల్లోని ఎంతో విలువలు దక్కున్న వ్యక్తులు ఉన్నారు. మన రాష్ట్రానికి ఫస్ట్ సీఎం ఉమ్మడి రాష్ట్రానికి చేసిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన లాయర్గా ఉన్నప్పుడు చాలా సంపాదించారు, బారిస్టర్గా ఉన్నప్పుడు ఆ డబ్బులు ఎక్కడ పెట్టాలో ప్లేస్ కూడా తెలిసేది కాదు. అటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చనిపోయేసరికి ఒక ఆకలితో చనిపోయారు, ఒంటి మీద షర్ట్ కూడా లేదు ఆయనకి. అంటే అంత నిస్వార్థ రాజకీయాలు ఉండేవి. తర్వాత మారింది, మార్పులు వచ్చాయి. ఇప్పుడు రాజకీయం అంటే డబ్బులే, డబ్బులు ఉంటే కానీ రాజకీయం జరగదు.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలామంది నోట్లో వినబడే మాట కులగణన. అసలు ఈ పాయింట్ మీద యాజ్ ఏ సీనియర్ రిపోర్టర్గా మీరు ఏం మాట్లాడదాం? రాజకీయ కులగణన ఎక్కువ ఉంటుంది అంటున్నారు చాలామంది.
అసలు ఈ కులగణన కన్నా ముందు మాట్లాడుకోవాలనుకుంటే డీలిమిటేషన్ కోసం అని చెప్పి కులగణన కూడా తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా డీలిమిటేషన్ అనేది జనాభా ప్రాతిపదికన ఎంపీ స్థానాలు నిర్ణయించడం కోసమని ఈ డీలిమిటేషన్ అనేది చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోని డీలిమిటేషన్ని ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫీచ్ చేశారు. తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండు రెండు వేల ఒకటి అనుకుంటా బహుశా, మరి ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెంచారు. అంటే యాభై సంవత్సరాలుగా ఈ డీలిమిటేషన్ జరగలేదు. ఈ మధ్యకాలంలో ఒక సిచ్యువేషన్ జరిగింది. ఏం జరిగిందంటే అప్పట్లోని జనాభా ఎక్కువ అవ్వడం వల్ల జనాభాని తగ్గించాలని ఒక నినాదం ఇచ్చారు. దాన్ని మన దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఈ ఐదు రాష్ట్రాలు కూడా ఉన్న జనాభాని నియంత్రించాయి. అయితే అటు హిందీ సంయుక్త రాష్ట్రాలకు మనం ఏం చెప్పుకుంటాం అనేది బీహార్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఈ రాష్ట్రాలు ఏం చేశాయంటే జనాభాని పెంచుతూ పోయాయి. దీంతో అక్కడ జనాభా పెరిగింది, మన జనాభా తగ్గింది. ఇప్పుడు డీలిమిటేషన్ చేసి ఎంపీ స్థానాలు పెంచితే మన ఎంపీ స్థానాలు తగ్గిపోతాయి, వాళ్ళ ఎంపీ స్థానాలు పెరుగుతాయి. అది మెయిన్ ప్రాబ్లం అనమాట. అందులోని భాగంగానే ఈ కులగణన అనేది తీసుకురావడం జరిగింది. అంటే జనాభా ప్రాతిపదికన చెయ్యాలి, జనాభా లెక్కల ప్రకారం చెయ్యాలి. దాంతోపాటు కులగణన ఏంటంటే ఎంతమంది కులాలు వస్తువులు ఎంతమంది ఉన్నారు జనాభాలోని అనే విషయాన్ని కూడా క్లియర్గా ఉంటుంది. అది మంచిదే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, తెలంగాణ అవనివ్వండి, ఎన్నో నియోజకవర్గాలు ఉంటాయి. నియోజకవర్గాల్లో ఎంతోమంది కులాలు ఉంటాయి. ఇటు బి ఏదైనా సరే ఓసీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలు కూడా ఉంటాయి. కానీ ఫర్ సపోజ్ ఒక నియోజకవర్గం చూసుకుంటే ఆ నియోజకవర్గంలో ఫలానా క్యాస్ట్ ఎక్కువ ఉంటుందంటే అందులో నుంచే లీడర్ని తీస్తారు తప్ప ఒక మంచి నాయకుడిని ఎందుకు తీయలేకపోతుంది ఈ వ్యవస్థ అంటారు?
యాక్చువల్గా రాజకీయాలన్నీ కూడా కులాల మీద ఆధారపడి ఉంటున్నాయి. కులస్తులు ఏంటంటే మన కులం వాడు కాబట్టి ఏదైనా జరిగితే మన కులం వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే పని జరుగుతుందనే భావనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి సీట్లు అనేవి కేటాయింపులు జరుగుతున్నాయి. మొన్న మన ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ సౌత్ కాన్స్టిట్యున్సీ, ఇది సౌత్ కాన్స్టిట్యున్సీలోని ఇక్కడ మత్స్యకారులు, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు. ఆ ఎవరు యాదవ్ కమ్యూనిటీ చాలా తక్కువ ఉన్నారు. అటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్కి ఇచ్చారు యాదవ్కి, అయినా కదా గెలిపించారు కదా. జనాల్లో కూడా మార్పు వస్తుంది, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, మార్పు ఇంకా పెరుగుతుందని ఆశిస్తున్నాం.
అయితే ఇంకా మీడియా రంగానికి వచ్చేసరికి ఇటు ఉత్తరాంధ్ర ముందు మనం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ అంతా పక్కన పెడితే ఉత్తరాంధ్రలో చూసుకుంటే పుట్టగొడుగుల్లాగా యూనియన్లు అనేవి వస్తున్నాయి. ఈ యూనియన్లు ఎంతవరకు మంచిది, ఎంతవరకు చెడ్డదంటారు?
యూనియన్లు మంచిదా చెడ్డదని మాట్లాడితే యూనియన్ పేరుతో దందా జరుగుతుంది. ఒక పది మంది ఒక రిపోర్టర్లు కలిసి, రిపోర్టర్లు అంటే యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఏమవ్వచ్చు తెలిసి, అంటే ఈరోజు వార్తలు రాయడం కూడా రాని వాళ్ళు కూడా రిపోర్టర్ ఈరోజు. అటువంటి వాళ్ళు ఈరోజు రిపోర్టర్గా చెప్పుకుంటూ ఒక యూనియన్గా ఏర్పడి డబ్బులు వసూలు చేయడంలోనే ముందుంటున్నారు వీళ్ళు. సో
ఇలా అంటే వసూలు చేస్తున్నారంటే మొత్తం పరిస్థితి అలాగుందంటారా, లేకపోతే కొంతమందే ఉన్నారంటారా? అలాగా
అందరూ కాదు, కొంతమంది కొంతమంది అంటే మీకు ఒకరు తప్పు చేస్తే ఆ ప్రభావం అందరి మీద పడుతుంది, రిపోర్టర్లు అందరి మీద, జర్నలిస్టులు అందరి మీద పడుతుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ఎక్కువ మంది కొత్తగా వచ్చిన రిపోర్టర్లు, కొత్తగా కొంతమంది వచ్చిన యూనియన్ పేర్లతో దందాలు జరుగుతున్నాయి. దానివల్ల ఇబ్బంది అయితే ఉంది.
ఇప్పుడు యాజ్ ఏ జర్నలిస్ట్గా నేనేం అడుగుతున్నానంటే, ఇప్పుడు చాలామందికి కూడా రిపోర్టర్లు ఇంటికి ఒకలే అయిపోయారు. ఒకప్పుడు జర్నలిస్టులకి ఊరికి ఒక ఐదుగురు ఉండేవారు, మండలానికి ఒక ఇద్దరు ఉండేవారు, నియోజకవర్గానికి ఒక ఆరుగురు ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక ఊరికి యాభై మంది ఉంటున్నారు, నియోజకవర్గానికి రెండు వందల యాభై మంది ఉంటున్నారు, జిల్లా చూసుకుంటే వెయ్యి మంది రిపోర్టర్లు ఉంటున్నారు. ఇందులో కరెక్ట్గా తిరిగే వాళ్ళు పది నుంచి పదిహేను మంది ఉంటున్నారు. మరి ఎనిమిది వందల యాభై మంది పరిస్థితి ఏంటంటారు?
చెప్తున్నాను కదా, దందా ఇది కేవలం దందా కోసం ఏర్పడింది తప్పితే, యాక్చువల్గా ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేయడం, ఒక మీడియాకి చెడ్డ పేరు తెచ్చే విధంగా కొంతమంది రిపోర్టర్లు జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళని నియంత్రించవలసిన బాధ్యత అందరిపైన ఉంది. ఎవరైనా జర్నలిస్టు ఈ విధంగా ప్రవర్తిస్తే తన మీద కంప్లైంట్ కూడా ఇవ్వాలి. కంప్లైంట్ ఇవ్వకుండా భయపడుతున్నారు, ఎందుకు, ఏం జరుగుతుందని భయంతో. ఆ భయం అనేది పోవాలి. ఇప్పుడిప్పుడే వాళ్ళ కూడా మార్పు వస్తుంది, ప్రజల్లో కూడా ఉన్న అది తిరగబడే రోజు దగ్గరలో ఉంది.
ఇటు యాజ్ ఏ సీనియర్గా ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నో పత్రికల్లో, ప్రముఖ పత్రికల్లో వేసున్నారు, రాజకీయంగా ఎన్నో వేసున్నారు. మీరు ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతోమంది మీద మీరు వ్యతిరేక వార్తలు రాసి ఉంటారు, ఒక ఫర్గా వార్తలు రాసి ఉంటారు. వ్యతిరేకంగా వార్తలు రాసినప్పుడు మీకు ఏ విధమైన ప్రెజర్స్ ఉండేవి?
కామన్గా ఉంటాయి ప్రజలు, కానీ అవన్నీ తట్టుకుని నిలబడేవారు కదా రిపోర్టరు. ఆ విధంగా జరిగాయి.
అయితే మీరు ఒక పెద్ద పెద్ద పత్రికల్లోనే చేసున్నారు. ఫర్ సపోజ్ ఈ రాజకీయానికి ఈ పత్రిక అండదండలు ఉంటాయి, ఇంకో రాజకీయానికి ఇంకో పత్రిక అండదండలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక వార్త రాసిన తర్వాత పైనుంచి వార్తలు రాకుండా ఉన్నప్పుడు మీ యొక్క రిప్లై ఎలా ఉండేది?
యాక్చువల్గా మనం ఒక వార్త రాసేటప్పుడు, ఒక పెద్ద సంస్థలో పనిచేసేటప్పుడు, ఆ సంస్థ ఇప్పుడు మీడియా ఏ విధంగా తయారైందంటే, కొన్ని ప్రధాన సంస్థలు అంటే ప్రధాన మీడియా సంస్థలు కొన్ని రాజకీయ పార్టీలకి తొత్తులుగా మారాయి.
ఎలా మారాయంటే ఆ పార్టీకి అనుకూలమైన వార్తలు ఇస్తేనే రాస్తారు, లేదంటే రాయరు. ఒక జర్నలిస్టు వాళ్ళకి వ్యతిరేకమైన వార్త సేకరించి తీసుకొస్తే దాన్ని బుట్ట దాఖలు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అది అయితే మార్పు అనేది జరగాలి.
ఇప్పుడు మీరు చూసుకుంటే చాలా దిక్కుల మీరు చూసుకుంటే మైనింగ్స్ బాగా అవుతున్నాయి. మైనింగ్స్ విషయాల్లో చాలా ప్రదేశాల్లో కూడా మైనింగ్స్ కోసం వెళ్ళి తప్పుని వార్తను ఏదైతే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి వార్త సేకరించడానికి వెళ్ళే సమయంలో చాలామంది రిపోర్ట్ కొంతమంది రిపోర్టర్లు కూడా చనిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు యాజ్ జర్నలిస్ట్గా మీరు దాన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తారు?
యాక్చువల్గా వార్త సేకరణకు వెళ్ళేటప్పుడు జర్నలిస్ట్కి కొన్ని బాధ్యతలు ఉంటాయి. బాధ్యత ప్రకారం విధి నిర్వహణలో వెళ్ళేటప్పుడు తనకి సెక్యూరిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లోనే నిజాయితీగా వెళ్ళే రిపోర్టర్ల గురించి మాట్లాడుతున్నాను నేను. ఒక సెక్యూరిటీ తక్కువగా ఉంటుంది. అటువంటి సంఘటనలు జరిగేటప్పుడు అటు ప్రభుత్వం కానీ ఇటు యూనియన్ కానీ, ఇప్పుడు చెప్తున్నారు కదా ఎన్నో యూనియన్లు వస్తున్నాయని, ఆ యూనియన్ దందాలకు దండుకోవడం కాకుండా ఇటువంటి సమస్య వచ్చేటప్పుడే ఏకతాటిపై నిలబడి దీని మీద పోరాటం చేసేటప్పుడు ఖచ్చితంగా దాంట్లో మార్పు అనేది జరుగుతుంది.
ఇప్పుడు జర్నలిస్టులు చాలామంది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ జర్నలిస్టులు ఉన్నారు. ఉద్యోగం చేసుకుంటూ వన్ అవర్ పార్ట్ టైం జర్నలిస్టులు ఉన్నారు, చేస్తున్న ఉన్నారు.
కంట్రిబ్యూటర్స్గా చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
పార్ట్ టైం కాకుండా హోమ్ ఇంట్లో ఉంటూ కూడా వార్తలు రాసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నిక్కచ్చంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తూ కొన్ని వందల్లో ఉన్న విలేకరులు జర్నలిస్ట్ మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ప్రభుత్వం అసలు వాళ్ళకి ఎటు ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద ఎటువంటి కేరింగ్ అనేది తీసుకోవాలంటారు?
ఈరోజు నిజాయితీగా ఉన్న జర్నలిస్ట్ గురించి మాట్లాడుతుంటే బ్రతుకు చాలా భారం. ఎవరో దండుకున్న వాళ్ళు అయితే వేరు, నిజాయితీగా ఉన్న జర్నలిస్ట్ తాలూకు పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే బయట పల్లక మోత, ఇంట్లోకి వెళ్తే ఈగల మోత, అదే పరిస్థితి అనమాట. బయటికి వెళ్తే గౌరవిస్తారు, సార్ సార్ అంటారు, ఇంట్లోకి వెళ్ళేసరికి ఏమీ ఉండదు. అటువంటి సిచ్యువేషన్లో జర్నలిస్టులు ఉన్నారు. అటువంటి నిజాయితీ పరులైన జర్నలిస్టులు ఎవరున్నారో వాళ్ళని ప్రభుత్వం కానీ లేదా సంస్థలు కానీ ఆదుకోవాలి. వాళ్ళకి ఒక పెన్షన్ విధానం కల్పించాలి. ప్రధానంగా పెన్షన్ కల్పించాలి. నిజాయితీగా ఉన్న జర్నలిస్ట్ ఎవరెవరు ఉన్నారో ఈరోజు ప్రముఖ పత్రికలో పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ సౌకర్యం అనేది ఏర్పాటు చేయాలి. దీనికోసం ఫండింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం చట్టసభల్లో దానికి కేటాయించాలి. కేటాయించి ఒక జర్నలిస్టు ఆర్థిక అభ్యున్నతకు కృషి చేసే విధంగా అది కేటాయింపు జరిగితే బాగుంటుందని అది నా అభిప్రాయం.
మీడియా అనేసరికి అడ్వర్టైజ్మెంట్ ద్వారాయే సంస్థ అనేది అభివృద్ధి చెందుతుంది. కానీ అడ్వర్టైజ్మెంట్ అనేది పరిమితికి మించి వెళ్తుందని ప్రజలు అవనియండి, నాయకులు అవనియండి, చాలామంది కూడా విమర్శలు చేస్తున్నారు. మన ఏదైతే మన జర్నలిస్టుల మీద అవనియండి, జర్నలిస్టుల యొక్క సంస్థల మీద అవనియండి, దానికి మీ సమాధానం?
ఇక్కడ ఏం లేదు, జనాభా పెరిగితే మజ్జిగ పలిచిన అవుద్ది అంటారు. సో ఎక్కువ మంది రావడంతో, మీడియా వాళ్ళు పెరగడంతో ఈ యాడ్స్ అనేవి తలకు మించిన భారంగా మారాయి, వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంది కాబట్టి ఈ మాట వస్తుంది. కాకపోతే మీడియా పేరు చెప్పుకుని దందాలు చేసుకున్న వాళ్ళకి దీన్ని ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రముఖ పత్రికలు ఉన్నాయి, అవి రన్ అవుతున్నాయి, వాళ్ళకి చేయక తప్పదు, అలాగే చేయ చేయొచ్చు. కానీ ఏదో యూట్యూబ్ ఛానల్ చేస్తున్న వాళ్ళు ఏం చేయరు, పేరుకి పేరుకి ఛానల్ మాకు యాడ్ కావాలి, ఇంత కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఒక మొన్న ఒక అధికారి దగ్గరికి వెళ్తే అధికారి అదే మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, సార్ ఎవరో యూట్యూబ్ ఛానల్ సార్ అరవై వేలు రమ్మని చెప్పేసి నాకు అడుగుతున్నారండి, నాకు వచ్చే ఏముందంటే నీకు ఇన్కమ్ ఏముంది, నేను ఒక ఐదు వేలు ఇస్తున్నట్టు తీసుకొని అని చెప్పి టార్గెట్ అని చెప్పి ఒక ఇన్వాయిస్ రేట్ చేసి నాకు పంపించాడండి బిల్లు, నేను అడగకుండా నాకు బిల్లు ఎలా పే చేస్తాడండి, మీరు పే చేయొద్దని చెప్పాను. నాకు చాలా ప్రజలు ఇస్తున్నారండి అని. అది అటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి.
అయితే మెయిన్గా మనం లాస్ట్గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, జర్నలిస్టులు అనేవారు చాలామంది కూడా ఇటు పాత్రిక పత్రికా రంగంలో అవనియండి, శాటిలైట్ ఛానల్ అవనియండి, యూట్యూబ్ అవనియండి, ఇప్పుడు కొత్తగా యాప్స్ అనేవి వచ్చాయి, ఈ యాప్స్ ఉన్నాయి, నాలుగు రంగాల వారీగా ఉన్నారు. అక్రిడేషన్ అనేది కామన్గా శాటిలైట్ ఛానల్స్కి, పత్రికా రంగంలో ఉన్న సర్క్యులేషన్ ఉన్న వాళ్ళకి, కేబుల్ నడిపే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి వస్తూ ఉంటాయి. కానీ ఇటు యూట్యూబర్స్ అవనియండి, యూట్యూబ్లో పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు ఉంటారు, ఇటు చిన్న పత్రికలు చేస్తూ పర్ఫెక్ట్గా రన్ చేసేవాళ్ళు ఉంటారు, యాప్స్లో కూడా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు ఉంటారు. ఈ అక్రిడేషన్ పర్పస్ వాళ్ళకి కూడా ఎంతవరకు ఇస్తే కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఎక్రిడేషన్ అనేది అందరికీ వర్తించాలంటే చాలా కష్టం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవ్వాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ఇవ్వాలనుకున్నానండి. యూట్యూబ్ ఛానల్ ఇంటికి ఒక ఛానల్ ఉంది. మీకు మా భారతదేశ జనాభా ఎంత ఉందో అందులో వన్ బై ఫోర్త్ ఎక్రిడేషన్స్ ఇవ్వాలి. అది ఇవ్వడం సాధ్యం కాదు, అది ఇచ్చే పరిస్థితి కూడా కాదు. కాకపోతే యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా రన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే దాన్ని కేంద్రం గుర్తించి దాని మీద మానిటరింగ్ చేసి వాళ్ళకి కొంతమందికి ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు రాజకీయ నాయకుల విషయంకి వచ్చేసరికి, ఒకప్పుడు రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులకి ఎంత గొడవలు ఉన్నా సరే చాలా పద్ధతిగా మాట్లాడుకోవడం, పద్ధతిగా గౌరవించుకోవడం అనేది ఒకటి ఉండేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం చూసుకుంటే చట్టసభలు చాలా అస్తవ్యస్తంగా తయారయ్యాయి. దీని విషయంలో యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చట్టసభ అంటే గౌరవ సభ. అది సభలోని ఏదైనా సరే ఒక బిల్లు పాస్ అవ్వాలంటే చట్టసభలో చాలా కీలకం. కాబట్టి చట్టసభలో సభ్యులు చాలా గౌరవంగా హుందాగా ఉండాలి. ఏ మాట అయినా సరే అదుపులో ఉండాలి. ఒక రాజకీయ నాయకుడికి కావాల్సిన ప్రధాన లక్షణం ఏంటంటే మాట అదుపు. దాన్ని ప్రజలు హర్షిస్తారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం ఏంటంటే, గత వైసీపీ పార్టీ మన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం ఏంటంటే, ప్రధాన కారణం అంటే కేవలం అటువంటి మాటల వల్లే ఓడిపోయింది అనేది ఒక సర్వే కూడా తేలింది. మనం గతంలో పోల్చుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి ఉన్న టైంలోని, రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు ఉన్న టైంలోని, ఆ టైంలోని చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆ టైంలో అసెంబ్లీలో చట్టసభలో ఒక చర్చ జరిగింది. ఆ చర్చలోని వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక మాట అన్నారు. చంద్రబాబు, నేను కానీ నీ గురించి మాట్లాడితే నీ తల్లి కడుపున నువ్వు ఎందుకు పుట్టావా అని బాధపడతావు అంటూ ఒక మాట అనడం జరిగింది. అనడంతో ఆ రోజు వెంటనే టీడీపీ శ్రేణులు ఎవరు ఉన్నారో ఆ పార్టీ వాళ్ళు కానీ మిగతా కొంతమంది పార్టీలు కానీ ఆ మాటను వ్యతిరేకించాయి. అటువంటి మాటలు మాట్లాడకూడదు చట్టసభలోని. ఆ మరుసటి రోజు జరిగిన సభలోని వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ, నాకు తల్లి అంటే గౌరవం, చంద్రబాబు నాయుడు గారి తల్లి ఎంతో నా తల్లి కూడా అంతే. నేను నిజంగా ఆ మాటకి బాధపడి ఉంటే చంద్రబాబు నాయుడు ఆ మాటల మేరకు నేను ఈ సభలో వెనక్కి తీసుకుంటానని చెప్పి హుందాగా వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ ఈరోజు చూసుకుంటే మొత్తం మారిపోయింది. నోటికి ఏదో వస్తే మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మారాలి.
ఇటు ప్రజలు మెయిన్ ఏంటంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు రాజకీయ నాయకులకి మీడియాకి సత్సంబంధం అనేది చాలా దగ్గరగా ఉంటుంది, ప్రజల వైపు చాలా తక్కువగా ఉంటుందనే ఫీలింగ్ ప్రజల్లో ఉంది. అసలు ఈ విషయం మీద మీరు ఏం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు?
యాక్చువల్గా ఈరోజు మీడియా ఏ విధంగా ఉందంటే ప్రజల్ని, పాఠకులను కానీ రాజకీయ కోణంలోకి వచ్చేసరికి రాజకీయ కోణంలో వార్తలకు సంబంధించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. క్లారిటీ ఇవ్వలేకపోతున్నాయి. ప్రతి విషయంలో కన్ఫ్యూజ్, రాజకీయంగా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. యాక్చువల్గా పత్రికా భాష కూడా ఉన్న రాజకీయ నాయకుల భాషకు దగ్గరలో ఉంది. ఈరోజు ఒక వైసీపీలోని ఏదైనా సరే ఒక ఇష్యూ జరిగింది, వాళ్ళు ఏదో గొడవలో దాడులే జరిగే సంథింగ్, అది రాసేటప్పుడు మనం ఏం రాస్తాం, ఏం చెప్తాం, ఇలా జరిగింది అనే విషయాన్ని మనకు వార్త రాస్తాం. వైసీపీ నాయకులు పై దాడులు చేశారని రాస్తాం, లేదంటే వైసీపీ నాయకులు దాడి చేశారని రాస్తాం, లేదంటే ఇక్కడ ఏదో జరిగిందనేది వార్త అనేది రాయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉన్న పత్రికలు ఏం రాస్తున్నాయంటే వైసీపీ మోకలు, వైసీపీ రౌడీలు అని రాస్తున్నారు. అదే ఇంకో పత్రికలోకి వచ్చేసరికి టీడీపీ రౌడీలు, వైసీపీ సారీ జనసేన గోండాలు అంటూ రాస్తున్నారు. అంటే పత్రికలు రెండు విధంగా చీలిపోయాయి, మీడియా అనేది రెండుగా చీలిపోయింది, రాజకీయ పార్టీలకి అనుకూలంగా మారిపోయాయి అనమాట. సో ప్రజలు కూడా ఉన్న ఆ విధంగా చూస్తున్నారు. ఒక పార్టీకి సంబంధించిన పత్రికను ఆ పార్టీగా చూస్తున్నారు, ఈ పార్టీకి సంబంధించిన పత్రికను ఈ పార్టీగా చూస్తున్నారు. అలా మీడియాను కూడా రెండు విధాలుగా అంటే విభాగాలుగా విడిపోయాయి.
ఓకే, ఫైనల్గా మీ జర్నీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్తో twenty five years journey, present ఫ్రీలాన్సర్గా కూడా మీరు చేసి ఉన్నారు ఆల్రెడీ, పెద్ద పెద్ద పత్రికల్లో చేస్తున్నారు. ఆల్ మొత్తం ఇటు అనకూడదు కానీ పెద్ద పెద్ద పత్రికల్లో చేశారు, మంచి కథనాలు రాశారు, అందరి రాజకీయాలతో మంచి సంబంధాలు మీకు ఉన్నాయి. ఎప్పుడైనా సరే రాజకీయ నాయకుల నుంచి కానీ ఇటు అధికారుల నుంచి కానీ ఏమైనా వార్నింగ్స్ ఎదుర్కొన్నారా మీరు?
వచ్చే పేర్లొద్దు, రావడం అయితే వచ్చాయి.
ఎటువంటి వార్నింగ్లు వచ్చాయి?
ఎటువంటి వార్నింగ్లు అంటే ఇలా రాయడం కరెక్ట్ కాదు, అలా జర్నలిస్ట్ అలా అలా అయ్యింది, వీళ్ళకి ఇలా అయ్యింది, మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది, ఎందుకంత ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతున్నారు అని.
అలాంటప్పుడు ఒక జర్నలిస్ట్గా మీ రిప్లై ఎలా ఉంది?
ఎవరు చెప్పారో నాకు వార్నింగ్ ఇచ్చారో ఆయన మీద రేపు ఇంకో నెగిటివ్ వార్త వచ్చేది అనమాట. ఆ విధంగా జరిగేది. తర్వాత
ఇప్పుడు రాబోయే జర్నలిస్టులకి వార్త విషయంలో ఎవరైనా సరే వార్నింగ్ ఇస్తే మళ్ళీ వార్తతోనే సమాధానం ఇవ్వాలని మీరు అంటున్నారా?
వార్తతో వచ్చినప్పుడు ఎటువంటి వచ్చేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే కంప్లైంట్ ఇవ్వాలి. యాక్చువల్గా మేము చేసేది ఏంటంటే అప్పుడు ఆ టైంలో మళ్ళీ వార్తలు రాసేవాళ్ళం, డేరింగ్గా రాసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అంటే అంతా మారిపోయింది. ఇప్పుడు ఏమైనా దాడులు దిగుతున్నారు. సో ఇటువంటిది ఏమైనా జరిగినట్లయితే ముందు కంప్లైంట్ అనేది ఫస్ట్ ఇవ్వాలి. అటువంటి వారు ఎవరైనా ఒక జర్నలిస్ట్ మీద ఇటువంటి అంటే భయాందోళనకు గురే విధంగా చేసే విధంగా మాట్లాడితే వెంటనే ఆ వ్యక్తి మీద బైండ్ ఓవర్ అనేది కేసు అనేది పోలీసులు నమోదు చేయవలసిన అవసరం ఉంది. చేసినట్లయితే కొంత జర్నలిస్ట్కి అనేది ఒక సపోర్ట్గా ఉంటుంది.
Thank you Kaspa Santosh గారు. చూశారు కదా, ఏదైతే మన సీనియర్ జర్నలిస్ట్ కస్పా సంతోష్ గారు ఈరోజు మన ఎఫ్టీపీ న్యూస్ ముఖాముఖిలో ఆయన యొక్క సీనియారిటీ మొత్తం మనకు చెప్పడం జరిగింది. ఆయన పడే ఒడిదుడుకులు అవనియండి, వార్త ఎలా రాయాలి, వార్తను ఏ విధంగా సేకరించేవారు, సీనియర్లు ఎన్ని కష్టాలు పడి ఇవాళ ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు సీనియర్ జర్నలిస్టులకు కూడా వాల్యూ లేకుండా పోయింది. యూట్యూబ్లు ఏదైతే యూట్యూబ్స్ అవనియండి, చిన్న పత్రికలు అవనియండి, యాప్స్ అవనియండి, ఇవన్నీ వచ్చిన తర్వాత సీనియర్ జర్నలిస్ట్కి కొంత ప్రభావం అనేది పడింది. కొంతమంది యూ కొంతమంది చిన్న ఛానల్స్ నార్మల్గా పర్ఫెక్ట్గా వంద మందిలో ఇరవై మంది పర్ఫెక్ట్గా ఉన్నారు, ఎనభై మంది వరకు కూడా వసూళ్ళు బాటలో నడుస్తున్నారని ఏదైతే మన సీనియర్ జర్నలిస్ట్ కస్పా సంతోష్ గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్కరి యొక్క ఇంటర్వ్యూను ఇటు జర్నలిస్టులు అవనియండి, ఇటు ప్రజలు అవనియండి, అంతా కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మంచి బాటలో నిలవాలని కాస్పా సంతోష్ గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. ఇలాంటి మోర్ ఇంటర్వ్యూస్ మీకు ఇస్తూనే ఉంటాను. Thank you very much.